We were able to achieve the target. But ఒకే ఒక ఆస్పెక్ట్లో వెనకబడి ఉన్నాము, అదేంటంటే ఫామ్ పాండ్స్ మాత్రమే. ఇది చాలా చాలా తక్కువ. ఇప్పుడు అందరు ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా యావరేజ్ వేజ్ రేట్ మిగతా డిస్ట్రిక్ట్స్ కంటే తక్కువ ఉంది. సో దాన్ని ఇంకా ప్రోగ్రెస్ అనేది ఫామ్ పాండ్స్లో రావట్లేదు. ఫీల్డ్ అసిస్టెంట్స్ ఒక్కరు ఒక్క ఫామ్ పాండ్ చేసినా కూడా ఇప్పుడు దాకా మనకు కనీసం కూడా చేయలేకపోవడం వలన ఇప్పుడు మనకు కంప్లీషన్ జస్ట్ 44 ఉన్నాయి. మిగతా వర్క్స్ అన్ని కూడా మీరు బాగానే చేశారు. కన్జర్వేషన్ యాక్టివిటీస్ ఉన్నాయో దాని మీద పూర్తిగా ఫోకస్ చేయాలి, సో that మనకున్న ఇప్పుడు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి నేను పీడీగా ఫామ్ పాండ్స్ కానీ అదేవిధంగా అదర్ వాటర్ కన్జర్వేషన్ మెజర్స్ వస్తాయి. అప్పుడు మనకు రెయిన్ఫాల్ ఉంటుంది. ఎంత రెయిన్ఫాల్ వచ్చినా కూడా దానిని మనం so that post monsoon we would be able to tell మన ప్రకాశం జిల్లాలో డోమా యాక్టివిటీ ప్రయోజనం ఉండకుండా ఉండకూడదు. సో మీరు ఏ పని ఎందుకు ఇది ఊరికే మీకు టార్గెట్ ఇచ్చి మీరు చేయండి అని చెప్పడానికి లేదు. చేయడానికి ముఖ్య ఉద్దేశం దాంట్లో one of the main agendas అంటే వాటర్ కన్జర్వేషన్. సో మీరు అందరూ అర్థం చేసుకోండి, మీకు ఈ వన్ వీక్ సో because నాకు ఎక్కువ ఫిజికల్ మీటింగ్ ఉంటే డైరెక్ట్ గా మిమ్మల్ని చూసి చెప్పవచ్చు, వర్చువల్.
పిడిచాం.
ఇప్పుడు పీడీ గారు చెప్పినట్టు 24-25 ఆర్థిక సంవత్సరానికి డోమా యాక్టివిటీస్లో ఏమేమి చేశాము, ఎంత అచీవ్ చేయగలుగుతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 25-26 సంబంధించిన ఒక యాక్షన్ ప్లాన్ ఆల్రెడీ తయారు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఏదైతే April, May, June, so NREGA యాక్టివిటీస్కు peak time ఈ 3 మంత్సే. సో ప్రీ మాన్సూన్ టైం అయిన ఈ టైంలో ఎక్కువ మనం ఫోకస్ చేయాల్సినది వాటర్ కన్సర్వేషన్ యాక్టివిటీస్ మీద ఫోకస్ చేయాలి. సో లాస్ట్ వీక్ జరిగిన కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా వాటర్ కన్సర్వేషన్ పైన ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. దానిపైన ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా డిస్ట్రిక్ట్ సంబంధించి ఎటువంటి వాటర్ కన్సర్వేషన్ మెషర్స్ తీసుకోవాలో దాంట్లో దాన్ని నరేగా కింద చేసుకోవాలి. దాంట్లో ముఖ్యంగా వాటర్ ట్రాప్స్ కానీ, ఫామ్ పాండ్స్, అదేవిధంగా ఎక్కడైనా ఫీడర్ కెనాల్స్ అక్కడ డీసిల్టేషన్స్ వర్క్ ఉంటే అది చేయాలి, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ చేయడం, ఇవి అన్నీ కూడా నరేగా కింద చేయాలి. సో దీంట్లో మనకు ఏంటంటే నరేగాలో ఆల్రెడీ ఫండ్స్ ఉన్నాయి, ఫండ్స్కి ఎటువంటి ఇష్యూస్ ఉండదు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వస్తున్నాయి, దాంట్లో ప్రాబ్లం ఏమీ ఉండదు. టైంలో పని మాత్రం.
మన ప్రకాశం జిల్లాలో నరేగా కింద ఆర్థిక సంవత్సరం 2024-2025 సంబంధించిన 4.42 lakh job cards issue చేయడం జరిగింది. దాంట్లో టార్గెట్గా మనకు 1.35 crore person days of work ఇవ్వాల్సింది ఉండగా మనము అచీవ్ చేసినది 1.29 crores person days, అంటే 96% అచీవ్ చేయడం జరిగింది. అదేవిధంగా 24-25లో 5.06 lakhs wage seekers, 2.95 lakh ఫ్యామిలీస్కు 272 crores payment wages చేయడం జరిగింది. అదేవిధంగా administrative approvals, CC roads, CC drains, BT roads, tourism roads, approach roads to SC ST కాలనీస్కి మొత్తం కలిపి 1369 వర్క్స్కి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్స్ ఇవ్వడం జరిగింది. Total estimated cost 180.70 crores. దానికి గాను కంప్లీట్ చేసిన వర్క్స్ 1180 వర్క్స్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా 141 వర్క్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇప్పటిదాకా స్పెండ్ చేసిన అమౌంట్ 132.02 crore. 2026 సంబంధించి ఇమీడియట్గా ఈ 3 మంత్స్లో ఏప్రిల్, మే, జూన్ టార్గెట్గా 1.11 crores person days of work 2.95 lakh ఫ్యామిలీస్కు ఇవ్వడానికి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దాన్ని అచీవ్ చేయడానికి యాక్షన్ ప్లాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ప్రయారిటీ వర్క్స్గా నెక్స్ట్ 3 మంత్స్ పంచ ప్రాధాన్యాలు అవి ఏమేమంటే, మొదటిగా construction of cattle water troughs, రెండోది కంప్లీషన్ ఆఫ్ ఫామ్ పాండ్స్, మూడోది desilting of field feeder channels, fourth desilting renovation of irrigation tanks, fifth మన జిల్లాలో average minimum wage rate 290 rupees నుంచి 300 per day per వేజ్ సీకర్కు ఇవ్వడానికి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో first construction of cattle water troughs మన జిల్లాకు ఈ ఆర్థిక సంవత్సరంలో 1475 cattle water troughs with the estimated cost 4.72 క్రోర్స్లో target పెట్టుకోవడం జరిగింది. దానికి గాను కావాల్సిన యాక్షన్ ప్లాన్ తయారు చేసి in coordination with animal husbandry department తయారు చేస్తున్నాము. ఆల్రెడీ వర్క్ మొదలు పెట్టడం కూడా జరిగింది. చేస్తాము. 1475 క్యాటిల్ వాటర్ ట్రఫ్స్ని కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా farm ponds 9500 farm ponds with estimated cost 47.50 crores, దానికి కూడా ఆల్రెడీ ప్లాన్ తయారు చేయడం జరిగింది. ఇప్పటిదాకా 44 కంప్లీట్ చేసి ఉన్నాము. ఈరోజు మీటింగ్ పెట్టి కూడా అందరూ ఫీల్డ్ అసిస్టెంట్స్కు నెక్స్ట్ వన్ వీక్లో అరౌండ్ 800 ఫార్మ్ పాండ్స్ కంప్లీట్ చేయడానికి టార్గెట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ 3 మంత్స్లో మనకి ఏదైతే మన డిస్ట్రిక్ట్ ఇచ్చిన టార్గెట్ 9,00,000, సారీ, 9500 ఫార్మ్ పాండ్స్ని కూడా కంప్లీట్ చేయడానికి యాక్షన్ ప్లాన్ పెట్టుకోవడం జరిగింది. Third, desilting of field canals and feeder channels. ఈ ఆర్థిక సంవత్సరానికి టార్గెట్గా 4043 kilometers field feeder canals with an sorry feeder channels with an estimated cost of 101.70 crores దానికి ఎస్టిమేట్తో పెట్టుకోవడం, టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దీనికి కూడా in coordination with irrigation department action plan తయారు చేస్తున్నాము. అదేవిధంగా desilting and restoration of tanks, 6 tanks డిస్ట్రిక్ట్లో with estimated cost of 54.60 crores పెట్టుకోవడం జరిగింది. ఇది కూడా మనకు మన విలేజెస్లో ఎక్కువ వాటర్, రెయిన్ వాటర్ కన్సర్వేషన్, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ ఇంప్రూవ్ చేయడానికి, అగ్రికల్చరల్ నీడ్స్ కూడా వాటర్ అవైలబిలిటీ ఉండాలన్న ఉద్దేశంతో ఈ యాక్టివిటీస్ టేకప్ చేయడం జరుగుతున్నది. ఫైనల్గా మినిమం వేజ్ రేట్, మన ప్రకాశం జిల్లాలో యావరేజ్ వేజ్ రేట్ కొద్దిగా తక్కువ ఉంది. ఈ సంవత్సరం దానిని పెంచడానికి ప్రత్యేకంగా కార్యాచరణ పెట్టుకోవడం జరిగింది. సో దాని వలన ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క వేజ్ సీకర్ కూడా కనీసం 290 రూపీస్ వారికి ఇచ్చేటట్లు మనం కార్యాచరణ పెట్టుకోవడం జరిగింది. ఈ యాక్టివిటీస్ని కూడా ఇప్పుడు రాబోయే నెక్స్ట్ 3 మంత్స్లో ప్రత్యేకంగా టేకప్ చేస్తాము. సో దానికి అందరూ డిపార్ట్మెంట్ వారికి ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. సో ఆల్రెడీ మన జిల్లాలో 17 మండల్స్ని రబీలో డ్రాట్ ఎఫెక్టెడ్ మండల్స్గా అనౌన్స్ చేయడం జరిగింది. దానికి జీవో కూడా వచ్చి ఉన్నాయి. ఆ మండల్స్ని ఎక్కడెక్కడ వాటర్ స్ట్రెస్డ్ మండల్స్ ఉన్నాయో అక్కడ వాటర్ కన్సర్వేషన్ మెషర్స్కి ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే ఫార్మ్ పాండ్స్, వాటర్ ట్రప్స్, దాంతోపాటు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ కూడా ఆ మండల్స్కి, ఎస్పెషల్లీ వెస్టర్న్ ప్రకాశం ఏరియాలో ఉన్న మండల్స్కు ప్రయారిటీ ఇచ్చి మన యాక్షన్ ప్లాన్లోనే వారికి ప్రయారిటీ ఇచ్చి చేస్తున్నాం. వారికి మార్కౌట్ ప్లాన్ అంటే ఎంత ఇది చేస్తే వారికి ఎక్కువ వేజ్ రేట్ వస్తుంది, వేజ్ వస్తుంది అనేది మెషర్ చేసి వారికి ఇచ్చేస్తాము. వారిని కూడా మోటివేట్ చేసి, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తక్కువ టైం వర్క్ చేసి వెళ్ళిపోతారు. బట్ వారికి ఫిక్స్డ్గా ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి 6 నుంచి 11 ఓ క్లాక్ వరకు వారికి పని చేసేటట్లు వారికి మెషర్మెంట్ ముందే చేసి చూపిస్తాము. సో ఆ దిశలో పని చేస్తున్నాము.